తెలుసా వార్ సార్ నిప్పు నాగరాజ్ అంటే గోదావరి ఎక్స్ప్రెస్ పేరు మంచి మా ఊరు మీరు గడగల్లాడిపోతున్న కూర్చుంటాం సేవలు ఇప్పించండి అంటే జేసీ శ్రీ గారు అక్కడ కూర్చోని చెప్పి సిని నేను చెప్పినట్టు గొట్ట గారి మొత్తం కానీ కాదండి మరి గోదావరి ఎక్స్ప్రెస్ లో మీరు అంత పవర్ఫుల్ గోదావరి జిల్లా అని అంత ఫేమస్ వైజాగ్ లో సెటిల్ అయ్యారు గొప్ప సిద్ధాంతి అని చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను సరే సరే సేవలో గుసురు నేను ట్రై చేస్తే ట్రై చేస్తారు అది ఓకే అయిపోయినంటే గురుగారు ఈ బోగిలో ఈ సైనే ఎటువైపు ఈ లెట్రిన్ బాబు మళ్ళీ ఏమిట వెంకీ లేదు గురుజీ తమరేమో ఈ సైనేలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మనం ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి గ్రహాలు కాంప్రమైజ్ అవుతాయి ఆ మందు bottle సే జాగ్రత్త మన కాబై పోలీస్ నా ఎవరికీ తెలియకూడదు అసలు డిపార్ట్మెంట్ వరకు అంతా మాత్రమే ఉంది ఈ అమ్మైనా ఇది కాదు అమ్మై మక్కనిం జర్

నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చోవాడు కనిపిస్తావాడుకోండి మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు అక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బైదిబే నా గురించి పరిచయం లేదు కదా ఐఎమ్ గజాల ఫ్రమ్ వాషింగ్ సుబారం షార్థిగా బొక్క అరే వెంకి అక్కడ భలే ఆంటీ ఉందిరా పదరా ఏం కాల్ మనకేంటి వచ్చు కోక్ కొ నాకు ఆ కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో విషం ఉంది మరి మీరెందుకు తాగిస్తున్నారు చెప్తారా ఇవ్వండి పిల్ల దగ్గర కూల్ డ్రింక్ లాగేస్తారా మీరు మనిషిలా రాక్షసులా తాగితే వాటర్ రాక్షసులు అవుతానండి అయ్యి బాబు నడిచి పట్టుకు వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి అది మీరు నేనా నేను ఎవరు మీ తర్వాత తెలుస్తుంది అయ్యో కంగారు పడకండి ప్రస్తుతం మీ తోడు ప్రయాణికుండి అలాగే ఇది ఏం చెప్తాను రెండు రెండు మీ టూ రండి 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 బొక్కా గారు ఒక అరే మీ నెంబర్ ఏమన్నారో ఫిఫ్టీ టూ రండి ఏమా ఇంగ్లీష్ లో మాట్లాడడం కాదు రిషీట్లో కూర్చో రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సైడు వీడు ఏదో ఆవిడ తెలియదేంటి మారే సార్ గోదావరి ఈ రోజు బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్న ఇంకా రాలేదు కంగారు పడకండి ఇలాంటి కూడా షార్ప్ గా ఆలోచించండి ఒక నిమిషం నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే బాగా అన్నమాట రండి సార్ రండి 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 సార్ రండి కాదు ప్యాసింజర్ రండి జరిగమ్మా కూర్చోండి ఏం పర్వాలేదు అంతా మన మంచి మీకు స్లైవ్ ఇక్కడ చాలా కంగారు పడ్డారండి నీకు అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగారు పడకండి లో చూసాను ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది ఇది ఏ గాయకి అనే గోపగిరిపోతున్న నీకు చైన్ లాగింది నిన్ను నమ్మి చి నాగరాజు గారు నేనేదో మీ పెళ్ళలో మెడలో కూర్చులైన ఫీల్ ఏంటండి

కావాలి అలా అలర్జీ చేయకూడదు ఇది దాకూడదా మా డాడీ గురించారుగా దాగు